శారద, అనామిక అనే అత్తాకోడళ్ళు ఇంటి దగ్గరే కట్టెల పొయ్యి మీద చికెన్ బిర్యానీని చేసి అమ్మటంతో ఎంతో ఫేమస్ అవుతారు. దాంతో హోటల్ వాళ్ళు, ఫంక్షన్లు చేసేవాళ్ళు అత్తాకోడళ్ళకి చికెన్ బిర్యానీ ఆర్డర్ ఇచ్చేవాళ్ళు. శారద, అనామిక కూడా ఎంతో సంతోషపడుతూ తమకి ఇష్టమైన చికెన్ బిర్యానీని చేసేవాళ్ళు. అలా వచ్చిన డబ్బులతో సంతోషంగా ఉండేవాళ్ళు. ఒకరోజున అత్తాకోడళ్ళు కట్టెల పొయ్యి మీద చికెన్ బిర్యానీ చేస్తూ ఉండగా శారద ఫోను మోగింది.
హలో, ఎవరండి మాట్లాడేది?
హలో, శారద గారా?
అవును బాబుగారు, ఇంతకీ తమరెవరో, ఎందుకు ఫోన్ చేశారు?
నా పేరు సుదర్శన్, నేను కార్ల బిజినెస్ చేస్తూ ఉంటాను.
మాకు ఎట్టాంటి కారుద్దు బాబు, స్కూటీ ఉంది, దాంతోటి సరిపెట్టుకుంటాం.
అయ్యో శారద గారు, నేను కార్లు అమ్మేవాణ్ణి కాదు.
తమరే కదండి కార్ల వ్యాపారం చేస్తానని చెప్పారు, అందుకు మాకొద్దని చెప్పానుగా.
కార్ల బిజినెస్ అంటే
చూడండి సారు, మీకు పని లేదు కాబట్టి ఇట్ట ఫోన్ చేసి మాట్లాడుతున్నారు, కానీ నాకు మాత్రం ఐదు వందల మందికి biryani చేసే చాలా పెద్ద పని ఉందయ్యా. ఫోన్ పెట్టేస్తే నేను వెళ్ళి నా పని చేసుకుంటా.
శారద గారు, నేను ఫోన్ చేసింది మీ చికెన్ బిర్యానీ గురించి మాట్లాడడానికే.
biryani గురించా? తప్పుగా అనుకోబాకండి సారు, మాకు biryani ఆర్డర్ ఏమైనా ఇవ్వాలనుకుంటే ఇంటికి వచ్చి మా కోళ్ళ అనామేకతోటి మాట్లాడండి.
అలాగేనండి, మీ ఇంటి అడ్రస్ ఎక్కడో చెప్పండి. మీరు చెప్పినట్టుగానే మీ ఇంటికొచ్చి మీ కోడలు అనామికతో నేను మాట్లాడతాను. శారద ఇంటి అడ్రస్ చెప్పింది. సరే శారద గారు, అడ్రస్ చెప్పారు కదా, ఇంటికొచ్చి మాట్లాడతాను అని శారద ఫోన్ పెట్టేసి ఇంటి బయట కట్టెల పొయ్యి మీద చికెన్ బిర్యానీ చేస్తున్న కోడలు అనామిక దగ్గరికి వచ్చింది.
అట్టాగేనండి. ఎవరత్తయ్యా? ఎవరో కార్ల వ్యాపారం చేసే సారంట కోళ్ళ. మనకి కారొద్దని చెప్పాల్సింది కదా అత్తయ్య. అది చెప్తుంటేనే కోళ్ళ మన చికెన్ బిర్యానీ గురించి మాట్లాడాలని అన్నాడు. అప్పుడు మన ఇంటి అడ్రస్ చెప్పాను. ఇంటికి వచ్చి తనకు కావలసిన బిర్యానీల ఆర్డర్ల గురించి నీతో మాట్లాడమని చెప్పా. సరే అత్తయ్య, ఆ సారి వాళ్ళు మన ఇంటికి వచ్చినప్పుడు చూద్దాం. ఇప్పుడు మాత్రం గోపాల్ గారికి ఫోన్ చేసి చికెన్ బిర్యానీ రెడీ అయింది, బ్యాలెన్స్ డబ్బులు ఇచ్చి బిర్యానీని తీసుకెళ్ళమని చెప్పండి. ఇప్పుడే చెప్తాను అనామిక.
అని శారద ఇంట్లోకొచ్చింది. రమేష్ బైక్ని డ్రైవింగ్ చేస్తూ ఉండగా ప్రసాద్ వెనక కూర్చొని అరటి ఆకుల కట్టల్ని పట్టుకున్నాడు. శారద ఫోన్లో మాట్లాడి వచ్చింది.
ఫోన్ చేసి చెప్పాను కోళ్ళ, పది నిమిషాల్లో వస్తానన్నారు. అరటాకుల కోసం వెళ్ళిన ఈ తండ్రి కొడుకులు మాత్రం ఇంకా ఇంటికి రాలేదు. కొడుకు ఇంకోసారి ఫోన్ చేయనా? వద్దులే అత్తయ్య, ఆయనకి మామికి టైం తెలుసు కదా, వస్తారులేండి. నువ్వు ఎట్టా చెప్తే అట్టాగే కోళ్ళ.
అని అత్తాకోడళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా కిషోర్ అనే వ్యక్తి ట్రక్కు తీసుకుని వచ్చాడు. ట్రక్కు సౌండ్ విని శారద చూసింది.
కోళ్ళ, చికెన్ బిర్యానీని తీసుకెళ్ళడానికి హోటల్ వాళ్ళు ట్రక్ పంపించారు.
అని చెబుతూ ఉండగా రమేషు ప్రసాదులు అరటి ఆకులతో ఇంటికొచ్చారు. ట్రక్కులో biryani హండీలను అరటి ఆకులను వేసుకుని కిషోర్ వెళ్ళిపోయాడు. శారద సోఫాలో కూర్చొని డబ్బులు లెక్కబెడుతూ ఉంటుంది. డైనింగ్ టేబుల్ మీద ప్రసాదు రమేష్ కూర్చొని చికెన్ బిర్యానీ తింటూ ఉంటారు.
అనామిక, నువ్వు కూడా కూర్చో.
మీరు తినండి, నేను అత్తయ్య తర్వాత తింటాం.
అవును బాబు, అత్తాకోడలిద్దరూ తర్వాత తింటారులే. మనం తినేసి టౌన్కెళ్ళాలి. ఈరోజు ఎలాగైనా ఆ లింగమూర్తి నుంచి డబ్బులు తీసుకురావాలి. సరే నాన్న అని ఇద్దరూ తింటూ ఉంటారు. అనామిక శారద దగ్గరికి వచ్చింది.
అత్తయ్య, నాకు అలసటగా ఉంది, నేను వెళ్ళి కాసేపు పడుకుంటాను. మావయ్య ఆయన బయటికెళ్ళిన తర్వాత తలుపు వేసి మీరు కాసేపు పడుకోండి. సరే కోళ్ళ, నువ్వు వెళ్ళి పడుకో, నేను తర్వాత వస్తాను.
అని శారద చెప్పగానే అనామిక అక్కడి నుంచి బెడ్రూంలోకి వెళ్ళి పడుకుంది. రమేషు ప్రసాదులు బిర్యానీని తినేసి శారద దగ్గర డబ్బులు తీసుకుని బైక్ మీద వెళ్ళిపోయారు. శారద వెళ్ళి పడుకుంది. రెండు గంటల సమయం గడిచింది. అత్తాకోడళ్ళు సోఫాలో కూర్చొని సరదాగా మాట్లాడుకుంటూ ఉండగా సుదర్శన్ వచ్చాడు. ఇంట్లో ఉన్న అత్తాకోడలని చూసి షాక్ అయ్యాడు. శారద, అనామిక కూడా సుదర్శన్ని చూసి ఆశ్చర్యపోయారు. ఓహో, ఇక్కడ ఆర్డర్స్ మీద చికెన్ బిర్యానీ చేసి డబ్బులు సంపాదిస్తున్న అత్తాకోడలు మీరేనా అంటూ వచ్చి సోఫాలో కూర్చున్నాడు. అత్తాకోడలు మౌనంగా చూశారు. చెల్లెమ్మ, నీ చేత్తో చక్కని టీ పెట్టి తీసుకురా, వెళ్ళు.
అన్నయ్య, ఇక్కడ తమరికెట్టాంటి మర్యాదలు దక్కో, దయచేసి ఇంటి నుంచి వెళ్ళిపోండి. ఆయన నా కొడుకు వచ్చారంటే పెద్ద గొడవలే జరుగుతాయి. వెళ్ళండి బాబాయ్ గారు, అత్తయ్య చెప్పినట్టుగా ఆయన మావయ్య వచ్చారంటే.
ఏమీ కాదు అనామిక, ప్రసాద్ బావగారు, రమేష్ అల్లుడు గారు ఎంత పెద్ద గొడవ చేసినా నేను సైలెంట్గానే ఉంటాను. అయినా ఇప్పుడు నేను బిజినెస్ మ్యాన్గా వచ్చాను. రేపు మా ఆఫీస్లో ఫంక్షన్ ఉంది.
అన్నయ్య గారు, మేము మీ ఆర్డర్లు తీసుకోవడం లేదు.
తీసుకోవటం లేదంటే?
బాబాయ్, మీ ఆఫీసులో జరిగే ఫంక్షన్కి చికెన్ బిర్యానీని రెడీ చేయడానికి మేము సిద్ధంగా లేమని అత్తయ్య చెప్తుంది.
సుదర్శన్ కోపంగా లేచాడు. అత్తాకోడలు భయపడ్డారు. చెల్లెమ్మ, మీతో biryani చేపిస్తానని నా ఆఫీస్ వాళ్ళందరికీ చెప్పాను. వాళ్ల ముందు నేను ఓడిపోవటానికి సిద్ధంగా లేను. నాకు దాదాపుగా వెయ్యి మందికి సరిపడా చికెన్ బిర్యానీ చేయాలి. ఎంత డబ్బు కావాలో చెప్పండి. పడేస్.
అన్నయ్య, ఇప్పుడు నువ్వు డబ్బు పడేసే అంత గొప్పాడు కావచ్చు, కానీ ఒకప్పుడు.
చెల్లెమ్మ, నేను నీ పట్ల కృతజ్ఞతగా ఉన్నాను, కానీ మీరే
అన్నయ్య, జరగాల్సిన ఘోరం జరిగిపోయింది. మేము మీకు చికెన్ బిర్యానీ చేసి ఇవ్వలేము, దయచేసి అక్కడి నుంచి వెళ్ళిపోండి.
అని చెప్పగానే సుదర్శన్కి తల తీసేసినట్టుగా అయ్యింది. బయటకొచ్చి తన ఫ్రెండు ప్రసాద్కి ఫోన్ చేశాడు. అప్పుడు ప్రసాద్ లింగమూర్తి బట్టల షాపులో ఉన్నాడు. బాబు రమేషు, నువ్వు లింగమూర్తితో మాట్లాడుతూ ఉండు, నేనెళ్ళి ఫోన్ మాట్లాడొస్తాను. నా చిన్ననాటి స్నేహితుడు సుదర్శన్ ఫోన్ చేస్తున్నాడులే. సరే నాన్న, మీరు వెళ్ళి ఫోన్ మాట్లాడండి, నేను లింగమూర్తి గారితో మాట్లాడతాను. ప్రసాదు బయటకొచ్చాడు. చెప్పరా సుధా. ఎక్కడున్నావురా? పని మీద బయటున్నాన్రా. ఏదైనా ముఖ్య విషయం మాట్లాడేదుందా? నువ్వెక్కడున్నావో చెప్పు, నేనే అక్కడికి వస్తాను. నిన్ను కలిసిన తర్వాత విషయం ఏంటన్నా చెప్తాను. ప్రసాద్ తనున్న లొకేషన్ చెప్పాడు.
పది నిమిషాల్లో అక్కడుంటాను అని సుదర్శన్ బయలుదేరాడు. ప్రసాదు లింగమూర్తి బట్టల షాప్ బయట నిలబడి ఉన్నాడు. రమేష్ షాప్లో నుంచి వచ్చాడు. పదనాన్న, లింగమూర్తి గారు డబ్బులు మొత్తం ఇచ్చేశారు. ఒక్క పది నిమిషాలు ఆగు బాబు, నా ఫ్రెండు సుదర్శన్ వస్తున్నాడు, కలిసి వెళ్దాం. నాన్నా, సుదర్శన్ అంకుల్తో మీరు మాట్లాడుతున్నారని అమ్మకి అనామికకి తెలిస్తే? ఏదో ఒకటి నేను చెప్తానులే బాబు. ఆడి కూతుర్ని నీకిచ్చి పెళ్లి చేద్దామని మాట్లాడుకున్నాం, కానీ వీలు కాలేదు. మాట మాట పెరిగి గొడవ పెద్దదైంది. ఇద్దరం కొన్నాళ్ళు మాట్లాడుకోవాల. ఆ తర్వాత వాడే ఫోన్ చేసి మరీ సారీ చెప్పాడు. మళ్ళీ మాట్లాడుకోవడం కలుసుకోవటం మొదలెట్టాం. అత్తాకోడలు ఫుల్ ఖుషీగా ఉన్నప్పుడు సుదర్శన్ అంకుల్ గురించి చెప్పేయండి. అలాగే బాబు అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా సుదర్శన్ వాళ్ళ దగ్గరికి వచ్చాడు. ముగ్గురూ కలిసి ఆ పక్కనే ఉన్న హోటల్కి వెళ్లారు. టీ తాగుతూ కాసేపు కులాసా కబుర్లు మాట్లాడుకున్నారు. అప్పుడు సుదర్శన్ విషయం చెప్పాడు. సరేరా, నీకు వెయ్యి చికెన్ బిర్యానీలు కావాలి. నేను అత్తాకోడలతో మాట్లాడి ఫోన్ చేస్తానులే. నీ ఫోన్ కోసం చూస్తూ ఉంటాన్రా. అలా ముగ్గురు మాట్లాడుకొని వెళ్ళిపోతారు. కొంత సమయం తర్వాత సోఫాలో ప్రసాద్ కూర్చుంటే అత్తాకోడలు శారద, అనామిక మౌనంగా నిలబడి ఉన్నారు. ప్రసాద్ కొంచెం కోపంగా, శారద, అసలు మీ అత్తాకోడలిద్దరూ ఏమనుకుంటున్నారు?
మీ గురించి మేము ఈరోజు కొత్తగా అనుకునేది ఏముంటుంది చెప్పండి?
నా గురించి కాదు,
మీ గురించి కాదా? మరి దేని గురించి అడుగుతున్నారు? ఏం కోళ్ళ, మీ మావయ్య ఏ విషయం గురించి అడుగుతున్నారు నీకేమైనా తెలుసా? అత్తయ్య, నాకు ఏ విషయం గురించి తెలీదు. మీరు అన్నం వేయమంటే అన్నం వేస్తాను, సున్నం పెట్టమంటే సున్నం పెడతాను. నా పని మీరు చెప్పింది చేయడమే కదా అత్తయ్య.
మీ అత్తాకోడళ్ళ డ్రామా డైలాగులు కాసేపు పక్కన పెట్టండి. నేను చాలా కోపంగా ఉన్నాను.
కోపంగా ఉన్నారా? నాకేం అట్ట అనిపించట్లేదే. కోళ్ళ, మీ మామయ్య కోపంగా ఉన్నాడని నీకు అర్థం అవుతుందా? లేదత్తయ్య, మావిని చూస్తుంటే ఎలాంటి కోపం లేకుండా మనలాగే మామూలుగా ఉన్నాడని అనిపిస్తుంది.
ఎక్కడెక్కడో చూస్తూ మాట్లాడితే నేను కోపంగా ఉన్నది లేనిది మీకెలా తెలుస్తుందిలే శారదా. నా మొఖాన్ని చూస్తే అర్థమవుతుంది.
మీ కళ్ళలో కళ్ళు పెట్టి చూడాలంటే నాకు సిగ్గేస్తుందండి, కోడలికేం భయం వేస్తుంది.
శారదా, సుదర్శన్ మన ఇంటికొచ్చాడంట.
ఓహో, సుదర్శన అన్నయ్య అప్పుడే మీకు ఫోన్ చేసి చెప్పేశాడన్నమాట.
అవును శారదా.
అయితే మీ ఇద్దరూ ఎప్పటి నుంచో మాట్లాడుకుంటున్నారన్నమాట.
అవును శారదా, అన్నీ మర్చిపోయి వాడే ముందు సారీ చెప్పాడు.
అయితే ఈ విషయం మరి మాకెందుకు ముందు చెప్పలేదు?
ఎప్పటికప్పుడు చెప్పాలని అనుకుంటున్నాను, కానీ ఏదో ఒక పని తగులుతుంది. ఆ పని మీద వెళ్తున్నాను. ఈ విషయం మర్చిపోతున్నాను.
అత్తయ్య, ఇప్పుడు మనం మావయ్య కోసమైనా సరే ఆ సుదర్శన్ బాబాయ్ గారి ఆర్డర్ ఒప్పుకోవాలి. వెయ్యి చికెన్ బిర్యానీలు రెడీ చేయాలి.
సర్లే కోళ్ళ, మనం చేస్తున్న సమాజ సేవ కాదు కదా, వ్యాపారమేగా. మనకు డబ్బులు కావాలి, వాళ్ళకి రుచికరమైన చికెన్ బిర్యానీ కావాలి, చేద్దాంలే.
ప్రసాద్ ఆ మాటకి సంతోషపడ్డాడు. సుదర్శన్కి ఫోన్ చేసి విషయం చెప్పాడు. సుదర్శను సంతోషపడ్డాడు. అత్తాకోడలు మాట్లాడుకుని వెయ్యి మందికి సరిపడా చికెన్ బిర్యానీ చేయటానికి కావాల్సిన సరుకుల కోసం మార్కెట్కి వెళ్లారు. అలా ఆ రోజు గడిచింది. మరుసటి రోజున అత్తాకోడళ్ళు కట్టెల పొయ్యి మీద చికెన్ బిర్యానీ చేయటం మొదలుపెట్టారు. ప్రసాదు రమేష్లు సహాయం చేస్తూ ఉంటారు. సమయం అలా గడుస్తూ ఉంటుంది. సుదర్శన్ ట్రక్ తీసుకుని వచ్చాడు. అత్తాకోడలికి డబ్బులిచ్చి ఆనందంగా వెయ్యి మందికి సరిపడా చికెన్ బిర్యానీని తీసుకుని వెళ్ళాడు. ఈ విధంగా అత్తాకోడళ్ళు చికెన్ బిర్యానీ వ్యాపారం చేసుకుంటూ సంతోషంగా ఉంటారు.